ఎవరికైనా కూలి పనికి వెళ్తాను అన్న రోజు,
చదువుకొని కూలికి పనికి ఎందుకు వెళ్తున్నారు?
ఉద్యోగాలు లేక.
ఉద్యోగాలు లేకపోవడం కారణం ఏంటన్నా?
అంటే మన వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించరన్న, వ్యవసాయం పని మీదే డిపార్ట్ అయి ఉంటున్నారు ఎవరికాడు. అంటే మనం చదవలేదు, నేను మెకానిక్, ట్రాక్టర్ మెకానిక్ని. ఉన్న కుర్రోళ్ళు మరి ఏవే తెలియదు, వాళ్ళు చేస్తున్నారు ఏదో కూడా పని.
అవునా? ఇప్పుడు ఇప్పుడు
ప్రెస్సలు వచ్చారే,
నీళ్ళు నీళ్ళు ప్రాబ్లం. సరే, ఇప్పుడు ఇప్పుడు వెనిగండ్ల రామని కొత్తగా వచ్చారు, పాత నాన్నగారు ఉన్నారు. నెక్స్ట్ ఎవరు వస్తే ఊరు అభివృద్ధి చేస్తారనుకుంటున్నారు?
ఎవరు వచ్చినా మా రానుప్పుడు ఇలాగే ఉంటుందండి.
ఎందుకని
అది చేసేది ఏం లేదు, ఏదో వస్తున్నారు ఎలక్షన్ టైంలో, తర్వాత ఎవరు మమ్మల్ని చూడట్లేదు, అదే అర్థం కావట్లేదు.
శాపం అయింది రావణుడికి. చంద్రబాబు పథకాలు అభివృద్ధి బాగోలేదా, లేకపోతే జగన్ అభివృద్ధి బాగుందా?
<chuckles> చంద్రబాబు నాయుడు అంటే అదేముందండి, ఎవడైనా ఒకటే, అందరూ పని చే పని చేస్తే అందరినీ మెచ్చుకుంటాం, తప్పేముంది అది.
మరి ఈ ఊర్లో కొడాలి నాన్నగారు చాలా నుంచి ఉంటున్నారు, ఆయన మీకు
ఈ పొద్దుకు రాలేదండి వాళ్ళకి ఆయన, ఈ పొద్దుకు రాలే వాళ్ళకి ఐదు సంవత్సరాలు బట్టి కొడాలి నాని గారు ఈ పొద్దుకు రాలే వాళ్ళకి.
ఎవరు ఎవరు మరి మీరు కలిసారా ఆయన ఎప్పుడన్నా? కలిసారా మీరు ఎప్పుడన్నా?
మరి కలితే మాకు ఛాన్స్ ఇవ్వడుగా ఆయన, మనకి మనకి ఎక్కడ మరి వేస్తాం, తప్పేముంది.
మరి మీరు ఓట్లు వేసినప్పుడు కలవాలిగా.
<chuckles>
ఇప్పుడు ఈసారి కొడాలి నాన్నగారు వస్తున్నారు, పాత ఆయన, కొత్త ఆయన వెనిగండ్ల రాము వస్తున్నాడు. ఎవరు వస్తే బాగుంటుంది గుడివాడకి?
వెనిగండ్ల రాము గారు వస్తాడండి అంతే.
ఎందుకని వెనిగండ్ల రాము ఓటు ఎందుకు వేయాలనుకున్నారు?
ఎందుకు ఎందుకంటే ఆయన కొత్త ఆయనగా, నా నాన్నగారు పాత ఆయన, మాకేం చేసినట్టు లేడు. మా ఆయన వల్ల మాకు ఉపయోగం ఏం లేదు. ఇప్పుడు వెనిగండ్ల రాము వస్తే ఏమన్నా పిల్లలకు ఉద్యోగాలు ఉద్యోగాలు తెస్తాడని చేద్దాం.
వెనిగండ్ల రాము గారి కంపెనీ ఉన్నాయి కాబట్టి ఉద్యోగం.
అది అది పిల్లలకి ఏమైనా ఉద్యోగాలు ఇస్తాడని ఆయన ఆయన మీద దృష్టి పెట్టుకున్నాం.
ఎవరు?
ఈ వెనిగండ్ల రాము గారు
ఓకే. ఇప్పుడు కొడాలి నాని మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఏం చేయలేదా?
మాకేం చేయలేదు బాబాయ్ ఆయన.
అంతేనా?
ఇటువరకు ఎప్పుడో నాలుగు నాలుగేళ్ల క్రితం ఈ రోడ్లు బోర్డులు పోసాడు, అంతవరకు ఇక మళ్ళీ రాలేదు.
అవునా? ఇప్పుడు ఇక్కడున్న సమస్యలు ఏంటి?
అయ్యా మనకి ఇక్కడ సమస్యలు ఏమి లేవు, బాగుంది అంతా.
అంత బాగానే ఉందా?
Please like and subscribe Eagle Andhra.